I T రంగంలో ప్రముఖ సంస్థగా పేరున్న Cognizant తన సంస్థలోని రెండు పాయింట్ ఆరు లక్షల మంది ఉద్యోగుల్లో ఐదు శాతం మంది కొలువులు ఊడబీకుతూ తీసుకున్న నిర్ణయంపై కలకలం రేగుతోంది. ఉద్యోగులను రోడ్డున పడేశారంటూ Cognizant సంస్థపై Chennai లోని IT ఉద్యోగ సంఘాలు ఆందోళనకు దిగాయి. తొమ్మిది మాసాల వేతనంతో ఉద్యోగులను వదిలించుకుంటున్న తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పలు సంఘాలు తమిళనాడు కార్మిక శాఖకు ఫిర్యాదు చేశాయి. దీంతో Cognizant వివరణ ఇచ్చింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పనితీరు అసంతృప్తికరంగా ఉందనే కారణాలను చూపుతూ Cognizant సంస్థ ఉద్యోగులను తొలగించింది. Cognizant తీరును నిరసిస్తూ Forum for I T Employees, N D L L I T ఎంప్లాయీస్లు ఈ మేరకు తమిళనాడు కార్మిక శాఖ కార్యాలయంలో petition లు దాఖలు చేశాయి. ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడాలని కోరుతూ IT ఉద్యోగ సంఘాల నాయకులు వినతిపత్రం అందించారు. ఈ పరిణామంపై Cognizant కూడా స్పందించింది. అన్ని IT కంపెనీల్లో ఇది సర్వసాధారణమేనని, ప్రతి ఏటా ఉద్యోగుల పనితీరును సమీక్షిస్తూ ఉంటామని వివరణ ఇచ్చింది. లక్ష్యాలను చేరుకోలేని వారిని తొలగించి సంస్థలో మార్పులు తప్పనిసరని, ఇదే మొదటిసారి చివరిసారి కాదని తేల్చి చెప్పింది.